ఇప్పుడు రఘురామరెడ్డి ఐపీఎస్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా బదిలీ వేటు పడిన పరిస్థితి మనం చూస్తున్నాం. యాక్చువల్గా స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబును అరెస్ట్ చేసింది రఘురామరెడ్డి. ముఖ్యంగా ఒక విషయం ఇక్కడ మనం ప్రధానంగా చర్చించుకోవాలి. రఘురామరెడ్డి ప్రస్తుతం అసోంకి ఆయన బదిలయ్యారు. అక్కడ ఎన్నికల అబ్జర్వర్గా పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరొక వైపు గతంలో మనం చూసుకుంటే కనుక 10 నుంచి 15 మంది వరకు ఐపీఎస్లను బదిలించిన పరిస్థితి ఉంది.
స్టార్ట్ అయిందా?
అంటే జగన్కు అనుకూలంగా ఎవరైతే వ్యవహరిస్తున్నారో, జగన్కు సంబంధించి ఎవరైతే ఆయనకి ఆయన మనోభావాలకు అనుగుణంగా నడుచుకుంటున్నారో, ప్రతిపక్షాల మీద విరుచుకుపడుతున్నారో జగన్ గారి ఆదేశాలతో, సో అలాంటి వాళ్ళందరికీ కూడా జగన్ గారికి అనుకూలంగా వ్యవహరిస్తున్న ఐపీఎస్లు అందరూ కూడా బదిలీ వేటు పడినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
మరి ఫోన్ లిఫ్ట్ చేయడే సార్, చెప్పండి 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 చెప్పండి.
కేంద్ర ఎన్నికల సంఘం తాజాగా ఇప్పుడు బదిలీ వేటు వేసింది. కొల్లి రఘురామరెడ్డి ఐపీఎస్ ఆఫీసర్ యాక్చువల్గా స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి ముఖ్యంగా మనం చూస్తున్నాం. స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి 52 రోజుల పాటు ఆయన జైల్లో ఉండొచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. ముఖ్యంగా ఈ అరెస్ట్ చేసింది కూడా కొల్లి రఘురామరెడ్డి చెప్తున్నారు. నిన్న మనకు తెలుసు, అక్కడ సిట్టు కార్యాలయంలో ఈ పలు కేసులకు సంబంధించి అక్కడ పత్రాలు దగ్ధం చేసినటువంటి ఘటనకు సంబంధించి ఆయన వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. యాక్చువల్గా అవి అమరావతి భూములకు సంబంధించి ఏదైతే అక్రమంగా కక్షపూరితంగా కేసులు పెట్టారో వాటికి సంబంధించినటువంటి కాగితాలుగా చెప్తున్నారు. వాటికి సంబంధించిన ఆధారాలను ధ్వంసం చేసే పరిస్థితి ప్రస్తుతం ఉంది కాబట్టి వాటిని కాల్చివేసేయారని చెప్పేసి ప్రతిపక్షం నుంచి తీవ్ర ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఇది జరిగినటువంటి కొద్ది గంటలకే కొల్లి రఘురామరెడ్డిని అసోంకి బదిలీ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ బదిలీ వేటు వేయటం కావచ్చు, ఇట్లా అనుకూలంగా ఎవరైతే వ్యవహరిస్తున్నారో అధికారుల పట్ల ప్రస్తుతం వాళ్ళకి బదిలీ చేయడంతో పాటు జగన్ గారికి నోటీసులు ఇవ్వడంతో పాటు అసలు ఆంధ్రప్రదేశ్లో జగన్కి వ్యతిరేకంగా గాలి వీస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోందని ఈ పరిణామాలన్నీ కూడా రుజువు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో దీని గురించి కొంత మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ మనకి లైవ్ కాల్ ద్వారా జాయిన్ అయ్యారు. వారితో మాట్లాడదాం. కట్టా కార్తీక్, కొల్లి రఘురామరెడ్డి అస్సాంకైతే బదిలేసిన పరిస్థితి చూస్తున్నాం. గత కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలు కూడా మనం అబ్జర్వ్ చేస్తున్నాం. జగన్ గారికి నోటీసులు కావచ్చు, అంతకంటే ముందు 10 నుంచి 15 మంది ఐపీఎస్ల బదిలీ కావచ్చు, ఆ తర్వాత పురంధేశ్వరి గారు కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాసే విషయం కావచ్చు. సో ఇప్పుడు నిన్న ఏదైతే ఈ దస్త్రాల దగ్ధం తర్వాత వెంటనే ఈ పరిణామం జరగటం కావచ్చు, ఎట్లా చూడాల్సిన అవసరం కనిపిస్తోంది?
ఎస్, చాలామంది ఐఏఎస్లు ఐపీఎస్ల ట్రాన్స్ఫర్ వేరు, రఘురామరెడ్డి ట్రాన్స్ఫర్ వేరు. సహజంగా ఏంటంటే ఎన్నికల సమయంలో ఐఏఎస్లు ఐపీఎస్ల మార్పు బదిలీలు అనేటువంటి కామన్ జనరల్గా అయితే. కానీ ఎందుకు వివాదాస్పదం అయితేనే ప్రత్యేకించి ఈ రఘురామరెడ్డి ఈ ట్రాన్స్ఫర్ అనేటువంటిది ఎందుకు రాజకీయంగా కలకలం లేపుతుందంటే, రఘురామరెడ్డి ట్రాన్స్ఫర్ కంటే ముందు జరిగిన నాటకీయ పరిణామాలు, రెండోది చంద్రబాబు మీద సిట్ ఏర్పాటు చేసి కేసులు పెట్టడానికి ఉపయోగించుకోబడ్డటువంటి ఆఫీసర్, జగన్కు ఉపయోగపడ్డ ఆఫీసర్ రఘురామకృష్ణ రఘురామరెడ్డి అనేటువంటి పేరు, ఈ రెండు కారణాలు ఇచ్చే రఘురామరెడ్డి ట్రాన్స్ఫర్ని ప్రత్యేకించి రాజకీయ కోణంలో చూడాల్సిన పరిస్థితి వస్తుంది. వాస్తవానికి నిన్న ఈవినింగ్ రఘురామరెడ్డి ట్రాన్స్ఫర్ అస్సాంకు జరిగింది. అస్సాం జరగకంటే ముందు కొన్ని పత్రాలు సిట్ ఆఫీస్ ముందు ధ్వంసం అయ్యాయి. అంటే కాలబెట్టే ప్రయత్నం చేశారు. ఆ కాలబెట్టే ప్రయత్నంలో స్థానికులు అడ్డుకునే ప్రయత్నం చేశారు, టీడీపీ నాయకులపై ప్రశ్నించే ప్రయత్నం చేశారు, దాన్ని రాజకీయంగా పట్టాభి లాంటి వారు ప్రెస్ మీట్ పెట్టి ఆరోపణలు చేశారు. ఆ తగలబెట్టిన వాటిలో హెరిటేజీకి సంబంధించినటువంటి పత్రాలు ఉన్నాయి అనేటువంటిది. అంటే వాస్తవానికి ఒక్కసారి కొన్నాళ్ళు వెనక్కి వెళితే చంద్రబాబు మీద కేవలం 60 రోజుల కాలంలో 6 కేసులు పెట్టబడ్డాయి. ఇది ఒక రకంగా రికార్డ్ అనుకోవచ్చు. కేవలం 60 రోజుల కాలంలో 6 కేసులు పెట్టడం ఒక రికార్డ్ అని. అది రఘురామ్ రెడ్డి నాయకత్వంలో సిట్ ఆ రోజు బృందం చంద్రబాబు మీద కేసులు పెట్టింది. ఫస్ట్ స్కిల్ డెవలప్మెంట్ కేసు పెట్టింది. ఆ కేసులో ఎఫ్ఐఆర్లో చంద్రబాబు పేరు లేకుండానే అరెస్ట్ చేసే ప్రయత్నం చేసింది. తర్వాత ఆయన 50 రోజులకు పైగా జైల్లో ఉంచింది.
ఎస్,
ఆ కేసులో అత్యధిక కాలం జైల్లో ఉన్నది ఆయనే. బెయిల్ రాకుండా చేసే ప్రయత్నం చాలా రకాలుగా చేసింది. చివరికి ఆయన మధ్యంతర బెయిల్ అనారోగ్య కారణాలు ఇచ్చే మధ్యంతర బెయిల్లో వచ్చారు. తర్వాత నార్మల్ బెయిల్ వచ్చేసింది. వాస్తవానికి ఆయన బయటకు వస్తే, ఆయన కనుక బెయిల్ వస్తే మా ఆయన ఎట్టి పరిస్థితుల్లో వేరే కేసులు అరెస్ట్ చేయాలని చెప్పేసి మొత్తం 6 కేసులు ఇమ్మీడియట్గా పెట్టింది. ఒకటి స్కిల్ డెవలప్మెంట్ కేసు అయితే, రెండోది వెంటనే ఫైబర్ కేసు పెట్టింది, ఇన్నర్ రింగ్ రోడ్ కేసు అని పెట్టింది, అంగళ్ళ కేసు అని పెట్టింది, తర్వాత మద్యం కుంభకోణం అని పేరుతో ఒక కేసు పెట్టడం జరిగింది. చివరికి ఇసుక కుంభకోణం పేరుతో ఇంకో కేసు పెట్టడం జరిగింది. ఇలా మొత్తంగా 6 కేసులు 60 రోజుల కాలంలో పెట్టడం జరిగింది.
అవును అవును
చివరికి వీళ్ళు సాధించింది ఏంది? ఒక సిట్ ఏర్పాటు చేసి రఘురామ రామిరెడ్డిని పెట్టి చంద్రబాబును అరెస్ట్ చేసి జైల్లో పెట్టి ఏం చేశారయ్యా అంటే, స్కిల్ డెవలప్మెంట్ కేసు గురించి మాట్లాడుకుందాం. 378 కోట్లతో స్టార్ట్ అయింది ఆరోపణ చంద్రబాబు మీద. చివరికి 26 కోట్లతో ముగిసింది. ఆ 26 కోట్ల కన్నా ఏమైనా ఆధారాలు చూపించారంటే అది కూడా చూపించలేదు. జడ్జి గారు తిట్టారు ఒక రకంగా చెప్పాలంటే, ఏం ఆధారాలు ఉన్నాయి, ఏం ఆధారాలు కనపట్లేదు కదా అని చెప్పేసి అన్నారు. అంటే ఆధారాలు కూడా సంపాదించలేని పరిస్థితి.
అవును అవును.
చివరికి ఏమన్నారు, ఆ 26 కోట్లు కొన్ని కంపెనీల ద్వారా ఈ టీడీపీ పార్టీకి ఫండింగ్ జరిగిందన్నారు. మొన్న సుప్రీంకోర్టు తీర్పు వల్ల, ఎస్బీఐకి అక్షింతల వల్ల మొత్తం పేర్లు బయటపడ్డాయి. ఏ కంపెనీ నుంచి ఏ పార్టీకి ఎంత ఫండింగ్ వచ్చింది అనేటువంటిది ఎన్నికల బాండ్లు బయటపడ్డాయి. మరి ఆ కంపెనీ నుంచి టీడీపీకి ఎన్నికల బాండ్ల రూపంలో డబ్బులు రాలేదు కదా. అంటే క్లియర్ కట్గా ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా చంద్రబాబు నాయుడు 50 రోజులకు పైగా అరెస్ట్ చేసినట్టు టీడీపీ ఆరోపిస్తుంది. అక్రమ అరెస్ట్ అని భావిస్తుంది టీడీపీ. అది పక్కన పెట్టేస్తే ఆ అరెస్ట్ మాత్రమే కాదు, ఆయన బెయిల్ మీద బయటకు వస్తే ఇమీడియట్గా అరెస్ట్ చేయడం కోసం ఇతర కేసులు కూడా పెట్టుకుని ఉన్నారు.
ఓకే.
కాకపోతే వీళ్ళు అనుకున్న సాధ్యం కాకపోవడం వల్ల, ఆధారాల సేకరణలో ఉన్న లోపం వల్ల, చంద్రబాబు నాయుడు తప్పులు వెతకడంలో ఉన్నటువంటి పొరపాట్ల వల్ల వీళ్ళు ఏం చేయలేకపోయారు. కానీ మామూలుగా అయితే వాళ్ళ ప్లాను, జగన్మోహన్ రెడ్డి గారి పొలిటికల్ ప్లాన్ ఏంటంటే చంద్రబాబుని ఎన్నికల వరకు జైల్లో ఉంచాలని.
అవును. కట్టకార్తిక్, ముఖ్యంగా నిన్న ఏదైతే దస్త్రాలు పూర్తిగా తగలబెట్టే కార్యక్రమం చేశారో, అంటే రఘురామరెడ్డి ఆదేశాలతోనే సిబ్బంది కొన్ని మూటలుగా తీసుకొచ్చి వాటిని అక్కడ ఆ ప్రాంగణంలో పడవేసి దానికి నిప్పు పెట్టిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆ దస్త్రాలను కొన్ని పరిశీలిస్తే కనుక ముఖ్యంగా మనం చూస్తున్నాము స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి కావచ్చు, తర్వాత ఈ ఫైబర్ గ్రిడ్కి సంబంధించినటువంటి పేపర్లు కావచ్చు, ఈ ఎస్ ఇన్నర్ రింగ్ రోడ్లో ముఖ్యంగా ఆ హెరిటేజ్కి సంబంధించి మనకి చాలా క్లియర్గా పత్రాల్లో కనిపిస్తున్నాయి.
ఫస్ట్ ఇన్నర్ రింగ్ రోడ్ ఇన్నర్ రింగ్ రోడ్డు సంబంధించినటువంటి కేసు సంబంధించిన పత్రాలు ఉన్నాయి ఉన్నట్టు ఆరోపణలు.
ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించి కావచ్చు.
అయితే ఎస్ ఎస్
సో ఈ కేసులు అన్నిటికీ సంబంధించిన పత్రాలు కాల్చివేస్తుంటే అక్కడ నుండి స్థానికులు వెళ్ళి ప్రశ్నించారు, ఏంటి ఈ పత్రాలు ఎందుకు తగలబెడుతున్నారంటే ఏవో జిరాక్సులు సరిగా ఎక్కువగా బ్లాక్ వచ్చినాయని చెప్పి, లేకపోతే అందులో ఇరుక్కుపోయినాయి పనికిరానివి అని చెప్పేసి. అంటే లక్షల సంఖ్యలో పేపర్లను తగలబెట్టే పరిస్థితి అసలు ఎందుకు వచ్చింది? ఇక్కడ మనం ఒక విషయం చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఎన్నికలు జరుగుతున్నటువంటి ఈ సమయంలో, అందరూ ఎన్నికల ప్రచారంలో మునిగిపోయినటువంటి ఈ సమయంలో, ఇంకా ఒక నెల రోజులు మాత్రమే సమయం ఉన్నటువంటి ఇలాంటి పరిస్థితుల్లో వీటన్నిటిని ఎందుకు తగలబెడుతున్నారు? ప్రధానంగా ఇదే అనుమానం కలుగుతుంది ఇక్కడ.
ఎస్ ఇక్కడే కొన్ని కీలకమైన అంశాలు మనం మాట్లాడుకోవాలి. అదే చెప్పబోతున్నాను. Inner ring road scam. Inner ring road ఏంటంటే రింగ్ రోడ్డే లేదు, ఇన్నర్ రింగ్ రోడ్ కేసు పెట్టేశారు. అసలు ఇన్నర్ రింగ్ రోడ్ కోసం ఏదో ప్లాన్ పడినట్టు, దానికోసం భూములు కొన్నట్టు, హెరిటేజ్ సంస్థ అక్కడ భూములు కొన్నట్టు ప్లాన్ ప్రకారం ఆ కేసు పెట్టారు. దానికి సంబంధించిన డాక్యుమెంట్ తయారు చేసి కోర్టులో ఎవిడెన్స్ చూపించే ప్రయత్నం చేశారు. ఆ డాక్యుమెంట్ సంబంధించిన పేపర్లు తగలబెట్టే ప్రయత్నం చేశారు అనేటువంటిది. ఎందుకంటే రఘురామకృష్ణారెడ్డి ట్రాన్స్ఫర్ జరుగుతున్నట్టు అతనికి పొద్దున ఇన్ఫర్మేషన్ ఉండుంటుంది. ఇప్పుడు ఈవినింగ్ ఆర్డర్ వచ్చిందంటే పొద్దునకి అతనికి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. రేపు రాబోయే కొత్త చీపు ఆ మొత్తం డాక్యుమెంట్స్ తెరిచి చూస్తే ఇది కావాలని క్రియేట్ చేయబడిన నకిలీ డాక్యుమెంట్స్గా తేలితే అతని రేపు రాబోయే కాలంలో అతని ఉద్యోగానికి చాలా ప్రమాదం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని ఏమైనా తగలబెట్టే ప్రయత్నం చేస్తారా అన్నటువంటి చేశాడా అన్నటువంటి ఒక పొలిటికల్ ఆరోపణ. ఆ పొలిటికల్ ఆరోపణ అనేది కూడా పక్కన పెట్టేస్తే ఇంకోటి మీరు అన్నట్టు ఎన్నికలకి చాలా కొద్ది సమయం మాత్రం ఉంది.
అవును.
మే 13న ఎలక్షన్ జరగబోతా ఉంది, జూన్ 4th result రాబోతా ఉంది. రేపు పొద్దున ప్రభుత్వం మారిపోతే ఏ డాక్యుమెంట్స్ అయితే సిట్ తయారు చేసిందో ఆ డాక్యుమెంట్స్ రీవెరిఫికేషన్ చేసే అవకాశం ఉంది. ఆ రీవెరిఫికేషన్లో ఇది కావాలని క్రియేట్ చేయబోసారు, నకిలీ క్రియేట్ చేసే ప్రయత్నం చేశారని తేలితే ఈ ఎప్పుడైతే ఎవరైతే కావాలని కక్షపూరితంగా ఆ రోజు ఉన్నటువంటి అధికార పార్టీకి సహకరించి కక్షపూరితంగా తయారు చేశారో వాళ్ళ బండారాన్ని బయటపడే అవకాశం ఉంది. కాబట్టి
కట్టగార్తిక్ తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి కొంత సామీప్యత కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఆధారాలు ధ్వంసం చేసే ప్రక్రియ కావచ్చు, దీన్ని తగలబెట్టే విషయానికి సంబంధించి కావచ్చు. తెలంగాణలో ఎప్పుడైతే కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందంటే ఫలితాలు వస్తున్నటువంటి క్రమంలోనే ఇటువైపు ఫలితాలు వస్తున్నాయి, ఇంకోవైపు ఆధారాల ధ్వంసం కార్యక్రమం అనేది ఇక్కడ జరిగిన పరిస్థితి మనం చూసాము. అంటే ఇప్పుడు ఈ సర్వర్స్ ఏర్పాటు చేసుకుని, వార్ రూమ్లు ఏర్పాటు చేసుకుని ఏదైతే ఫోన్ ట్యాపింగ్ చేశారో, ఈ ఆధారాలు ధ్వంసం చేసే ప్రక్రియ శ్రీకారం చుట్టి మూసీ నదిలో పడేశారు కదా, అది కూడా ఎలక్షన్ ఫలితాలు వచ్చే సమయంలోనే జరిగింది.
ఎస్ ఇప్పుడు
ఇక్కడేమో ఇంకా ఎన్నికలు జరగకముందే జరుగుతుంది. ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఎస్ ఒక సాధుగుణత కనపడుతుంది తెలంగాణలో జరిగిన పనికి ఏపీలో జరిగిన పనికి అనేది పొలిటికల్గా టీడీపీ ఆరోపిస్తున్న విషయం. వాస్తవంగా వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఇదేం తగలబెట్టామంటే జిరాక్స్ తీసే క్రమంలో సరిగా జిరాక్స్ రానివి, తర్వాత ఓవర్ హీట్ వల్ల అంటే ఎక్కువ ప్రింట్లు తీయటం వల్ల మిషన్ ఓవర్ హీట్ అవటం వల్ల మిషన్లో నిరకపోయిన పేపర్ను తగలబెట్టే ప్రయత్నం చేస్తున్నాం అనేది ఇక్కడే క్లియర్ కట్ అనుమానం. ఒక అనుమానం ఏంటంటే సహజంగా వాళ్ళు ఏ గవర్నమెంట్ ఆఫీసులో ఒక గుండె సూది కొనాలన్నా లేదు ఒక చిత్తు పేపర్ను తగలబెట్టాలన్నా ప్రొసీజర్ ఉంటుంది.
జనరల్గా దానికి పెద్ద పర్మిషన్స్ ఉంటాయి. ఇప్పుడు ఎలక్షన్ కూడా అమల్లో ఉన్న సమయం, ఎలక్షన్ కమిషన్ పరిధిలో అధికారులు ఉన్న సమయం, so head of the department permission లేకుండా, హెడ్స్ అప్రూవల్ లేకుండా ఖచ్చితంగా చిత్తు పేపర్ కూడా తగలబెట్టకూడదు, గుండె సూది కూడా కొనకూడదు. ఏ దేనికి కావాలన్నా పెద్ద పర్మిషన్ ఉంటుంది. వాస్తవానికి గవర్నమెంట్ ఆఫీసులో ఏది అంత చిన్న విషయం కాదు, ప్రతి దానికి ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ఫాలో కాకుండా ఎలా తగలబెట్టే ప్రయత్నం చేశారు? ఎందుకంటే వాళ్ళు వాదిస్తున్న ఎంతసేపటికి ఏంటంటే దీని మీద అవాస్తవాలు ప్రచారం చేయొద్దు, మీడియా అవాస్తవాలు ప్రచారం చేస్తే నోటీసులు ఇస్తాము, మీడియా ఓకే ఈ రోజుకే మేము ప్రచారం చేయట్లేదు, అనుమానాలు మాత్రం వ్యక్తం చేస్తున్నాం. అనుమానాలు ఏంటి, మాకున్న అనుమానాలు ఏంటి?
ఓకే,
మీరు తగలబెట్టిన పేపర్లు మీరు అన్నట్టు ఒరిజినల్ అనుకోండి, ఎలక్షన్ టైంలోనే ఎందుకు చేస్తున్నారు, ఇన్నాళ్ళు ఎందుకు చేయలేదు, ఇప్పుడు ఎందుకు చేయాల్సిన పరిస్థితి వస్తుంది?
అవును,
ఇప్పుడు తెలంగాణలో మీరు చెప్పినట్టు ఒక జరిగిన సంఘటన దీనికి ఎందుకని ఉదాహరించకూడదు అనే ఒక అనుమానాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రశ్నకైతే సమాధానం చెప్పాలి కదా.
ఓకే.
సో అనుమానం వ్యక్తానికైతే మీరు సమాధానం చెప్పాలి కదా. మేమేమి
కట్టకర్తిగా ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం, గత ప్రభుత్వంలో అంటే చంద్రబాబు గారి హయాంలో అవకతవకలు జరిగాయని చెప్పి సిట్ని ఏర్పాటు చేసి వాటి మీద విచారణ చేస్తున్నారు కదా. అదే కదా ఈ కేసులన్నీ కూడా స్కిల్ కావచ్చు, ఫైబర్ కావచ్చు, ఇన్నర్ రింగ్ రోడ్డు, రాజధాని భూములకు సంబంధించి కావచ్చు, తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా పెడుతున్నటువంటి కొత్త కేసులు, మద్యం కేసు కావచ్చు, ఇసుక కేసు కావచ్చు, వీటన్నింటికి సంబంధించి సిట్ చీఫ్గా రఘురామరెడ్డి గారు ఆయన పని ఆయన చేసుకుంటూ పోతున్నాడు అనుకోవచ్చు. ఇప్పుడు ఆధారాలు ధ్వంసం చేస్తున్నటువంటి ఈ కేసుకు సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఏమైనా విచారణ చేయాల్సిన అవసరం ఉందా లేదా? ఇప్పుడు వీళ్ళందరూ దర్యాప్తు చేస్తున్నామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఈ కాల్చివేతకు సంబంధించి కూడా ఆధారాల ధ్వంసం కేసుగా పరిగణించి దీని మీద కూడా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందా లేదా?
ఖచ్చితంగా నేను ఈ ఎలక్షన్ కమిషన్ డిమాండ్ చేస్తున్నాను. ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ జరగాలి. ఎందుకు కాల్చివేసే ప్రయత్నం జరిగింది, ఏం కాల్చివేసే ప్రయత్నం జరిగింది? అనుమానాలు ఒకవైపు, అప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటి వాదం ఒకవైపు. సో దీంట్లో ఏది వాస్తవం అనేటువంటిది చేయాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంది. రెండోది ఏంటంటే చంద్రబాబు మీద నేను ఇందాక మాట్లాడినట్టు 6 కేసులు జరిగితే ఒక్క కేసులో కూడా ఒక్క ఆధారాన్ని కూడా చూపించలేకపోయారు. నేను సూటిగా రఘురామరెడ్డి గారిని కొన్ని ప్రశ్నలు అడుగుతాను. చంద్రబాబు మీద స్కిల్ డెవలప్మెంట్ కేసు పెట్టారు కదా, మీరు పెట్టింది 378 కోట్ల, 272 కోట్ల, 26 కోట్ల కేసా, ఏం కేసు అన్నది చెప్పండి. రెండోది inner ring road case. Inner ring road కేసులో ఇన్నర్ రింగ్ రోడ్డు కట్టనే లేదు, దాని మీద ఎలా కేసు పెట్టారు? ఎలా భూముల రేటు పెరిగాయని మీరు ఆరోపించగలరు? హెరిటేజ్ సంస్థ భూములు కొనుక్కొని లాభపడిందని ఎలా చెప్పగలరు? లేదా నారాయణ సంస్థ భూములు రేట్లు పెరిగాయని ఎలా చెప్పగలరు? మూడు, ఫైబర్ గ్రిడ్ కేసు. ఫైబర్ గ్రిడ్కి సంబంధించినటువంటి సామాగ్రి కానీ లేదా ఇంటింటికి ఇంటర్నెట్ సదుపాయం కానీ అది మంచిదే కదా, దాంట్లో ఏం కుంభకోణాన్ని మీరు చూడదలుచుకున్నారు?
అవును.
ఈ రోజు వరకు మీరు పట్టుకున్న ఆధారాలు ఏంటి? నాలుగోది అంగళ్ళ కేసు. అంగళ్ళ కేసులో చంద్రబాబు నాయుడు ఆ రోజు ప్రచారానికి పోతే కార్యకర్తల మధ్య జరిగిన వాగ్వాదంలో వైసీపీ నాయకుడు చంద్రబాబు పర్యటన అడ్డుకునే ప్రయత్నం చేసినప్పుడు కార్యకర్తల మధ్య జరిగిన గొడవకి Z+ Security plus అంటే ఒక రకంగా చెప్పాలంటే నేషనల్ సెక్యూరిటీ మధ్యలో ఉండి చంద్రబాబు నాయుడికి సంబంధం ఎలా ఉంటుంది?
okay.
అతను అత్యాయుతం చేసే ప్రయత్నం అవకాశం ఉందా? అసలు అవకాశమే ఉండదు కదా. చంద్రబాబు నాయుడు Z+ category పోలీసుల నేషనల్ సెక్యూరిటీ మధ్యలో ఉండే వ్యక్తి, ఆయన వచ్చేసి ఒకరి మీద హత్యా ప్రయత్నం చేసే ప్రయత్నం ఎలా చేస్తాడు? అసలు ఏమన్నా పెట్టే వాళ్ళకైనా ఉండాలి కదా. సో అది ఒకటి. ఇంకోటి ఏంటంటే పెట్టిన మద్యం కేసు, ఇవాళ మద్యం విధానం అంటే ఈ రోజు విమర్శలకు పాలవుతుంది. అసలు ఆ రోజు మద్యం విధానం మీద ఏమైనా విమర్శలు ఉన్నాయా? ఈ రోజు కదా బొమ్మలు వస్తుంది, ఈ రోజు కదా ప్రెసిడెంట్ గోల్డ్ మెడల్ వచ్చింది, ఈ రోజు కదా 17 డిపోల్లోనే మద్యం కొనుగోలు జరుగుతుందా అని చెప్తుంది.
అవును అవును.
సార్ ఇది కదా విమర్శ అనేది. కానీ ఆ రోజు మద్యం మీద ఏమైనా వివాదం ఉందా? రెండోది ఇసుక మీద కేసు పెట్టారు. ఆ రోజు ఫ్రీగా ఇసుక పంచారు, కానీ ఈ రోజు ఫ్రీగా ఇసుక దొరకని పరిస్థితి. ఈవెన్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను, ఆన్లైన్లో దొరకని పరిస్థితి. ఇసుక పేరుతో వైసీపీ మంత్రులు ఎమ్మెల్యేలు భారీగా సంపాదించారని పొలిటికల్ ఆరోపణలు ఉన్న పరిస్థితి.
ఎస్ ఎస్.
ఈ రోజు కదా ఇసుక మీద ఆరోపణలు ఉన్నాయి, ఆ రోజు ఫ్రీగా ఇసుక దొరికింది కదా, ఇసుక ఆ రోజు కన్స్ట్రక్షన్ జరిగింది కదా, ఈ రోజు కన్స్ట్రక్షన్ దొరకని పరిస్థితి కదా. ఈవెన్ కుప్పల పేరుతో వైసీపీ ఎమ్మెల్యేలు భారీగా ఇసుకను పెట్టుకొని ఆన్లైన్లో మొత్తాన్ని హ్యాకింగ్ చేసేసి ఆన్లైన్లో బుక్ చేసుకునే అవకాశం లేకుండా వైసీపీ నాయకుల దగ్గర ఇసుక కొనుక్కోవాలన్న పరిస్థితి ఇవాళ కదా క్రియేట్ అయింది. ఇది కదా ఆరోపణలు సార్.
అవును. అంటే యాక్చువల్గా ప్రభుత్వాలు విధానపరంగా తీసుకున్న అన్ని నిర్ణయాల మీద ఇట్లా కేసులు పెట్టుకుంటా పోతే ప్రభుత్వం నడిచే పరిస్థితి ఉంటుందా?
వీటి మీద ఆరోపణలు వదిలేసి
ఇప్పుడు ప్రభుత్వం మారింది అనుకుందాం, ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది అనుకుందాం, ఇప్పుడు ఎన్ని కేసులు పెట్టచ్చు? జగన్ గారు ప్రభుత్వం అవలంబించిన ఈ విధానాలన్నింటి మీద ఇప్పుడు మీరు మద్య విధానాన్ని ఎగ్జాంపుల్గా చెప్పారు, ఇక్కడ ఎలాంటి పరిస్థితి ఉందో, ప్రస్తుతం ఎలాంటి విధానం నడుస్తుందో, సో అన్నింటి మీద కేసులు పెట్టుకుంటూ పోతే జగన్ గారికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి వందల కేసులు వస్తాయేమో.
ఖచ్చితంగా ఖచ్చితంగా అది ఇప్పుడు కేసులు పెట్టడమే కొలమానం అయితే వందల కేసులు పెట్టుకోవచ్చు, కానీ పరిపాలన కొలమానంగా ఉండాలి, పాలించేవాడికి పాలన దక్ష కొలమానంగా ఉండాలి. ఇప్పుడు రాజధాని కట్టడం మీదో, కంపెనీలు తేవటం మీదో, ఉద్యోగాలు ఇవ్వటం మీదో, ఇలాంటి వాటి మీద కొలమానం ఉండాలి తప్ప ప్రతిపక్ష నాయకుని ఎలా వేధించాలి? ఇప్పుడు చాలా ఆరోపణ ఏంటంటే ఈ రఘురామరెడ్డిని కావాలని పెట్టిందే ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టడం కోసం, ప్రత్యేకించి చంద్రబాబు నాయుడిని వేధించడం కోసం. ఆయన చంద్రబాబు నాయుడిని వేధించే సిట్కి హెడ్గా చేశారు అనేటువంటిది రాజకీయంగా ఉన్న ఆరోపణ. ఆయన చేసిన పనులు ఏంటంటే చంద్రబాబు మీద ఏవే కేసులు పెట్టవచ్చు, ఎలాంటి ఎఫ్ఐఆర్లు నమోదు చేయొచ్చు, ఎన్నాళ్ళు జైల్లో ఉంచవచ్చు అనేటువంటిది. ఇప్పుడు మాజీ మంత్రి నారాయణ మీద కూడా ఆయన ఇంటి మీద సోదా నిర్వహించాడు, ఇల్లు ఆఫీసు మీద.
యాక్చువల్గా ఇప్పుడు nara lokesh గారిని కూడా ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు గురించే కదా పిలిచి వేసిన ప్రశ్న వేశారు. గతంలో ఏదైతే తన్ను నోటీసులు ఇచ్చినప్పుడు ఏమైతే అడిగారో ఇప్పుడు ఆఫీసుకు పిలిచి కూడా వేసిన ప్రశ్న వేశారు, అందులో కొత్తదనం ఏదని చెప్పేసి చెప్పారు. యాక్చువల్గా అదే రోజు nara lokesh ను అరెస్టు చేయబోతున్నారని చాలా ప్రచారం కూడా జరిగింది.
అవును,
కానీ రాజకీయ కారణాలతో వెనక్కి తగ్గినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే 52 రోజుల పాటు చంద్రబాబు గారిని జైల్లో పెట్టాము, ప్రభుత్వం మీద పూర్తిగా వ్యతిరేకత వచ్చింది, nara lokesh ను అరెస్ట్ చేస్తే ఇక అంతే సంగతులు అని భావించి వెనక్కి తగ్గారే తప్ప ఈ కేసులో నిజాయితీగా ఉంది, తప్పు జరిగిందని కాదంట. ఏమంటారు?
ఎస్, ఆ రోజు పొలిటికల్గా అనుకున్నప్పుడు ఏంటంటే ఎలక్షన్ ప్రచారాన్ని చంద్రబాబు నాయుడు దూరంగా ఉంచాలి, చంద్రబాబు నాయుడు జనంలోకి వెళ్తే సింపతి వర్కౌట్ అయ్యి ప్రచారం అంటే పార్టీ పెద్దగా చంద్రబాబు నాయుడు ఉన్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడిని లోకేష్ని వీలైనంత వరకు జైల్లో ఉంచాలి, అవసరమైతే పవన్ కళ్యాణ్ కూడా పెట్టాలి అని అనుకున్నారు. ఫస్ట్ చంద్రబాబు నాయుడు మీద టార్గెట్ పెట్టుకున్నారు. అందుకనే 6 కేసులు ప్లాన్ చేసుకొని 60 రోజుల కాలంలో పెట్టడం జరిగింది. కానీ వాళ్ళు అనుకున్నది ఎక్కడ వర్కౌట్ కాలేదంటే సాక్ష్యాలు సంపాదించడం వల్ల, వాళ్ళు ఫెయిల్ కావడం వల్ల వర్కౌట్ కాలేదు. ఇప్పుడు nara lokesh కనుక అరెస్ట్ చేస్తే ఆల్రెడీ అరెస్ట్ చేసిన చంద్రబాబు విషయంలోనే ఎలాంటి ఆధారాలు సేకరించినప్పుడు అది ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. చంద్రబాబు నాయుడు కావాలని అరెస్ట్ చేశారు, 370 కోట్లు 78 కోట్లు అన్నారు, చివరి 26 కోట్లు అన్నారు. 26 కోట్ల కోసం అంటే 26 కోట్లు అంటే ఏపీలో ఒక నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యేకి ఆ ఒక నియోజకవర్గంలో అయ్యే ఖర్చు లెక్క ఉంది ప్రజల ఉద్దేశంలో. కాబట్టి 26 కోట్లను చంద్రబాబు నాయుడు గారు కుంభకోణానికి పాల్పడతారా, ఇది ఎక్కడ గోలా, అసలు నమ్మి తట్టు కూడా లేదు అని జనంలోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ సర్వే చంద్రబాబు సింపతి క్రియేట్ చేసి పెడుతున్నాయి అని వాళ్ళ సర్వేలు, ఇంటర్పోల్ సర్వేలే, వాళ్ళ ఇంటెలిజెన్స్ సర్వేలే చెప్తున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి వెనక్కి తగ్గాడు.
ఓకే,
ఇంకా చంద్రబాబు నాయుడు విషయంలో ముందుకెళ్తే మనకు మైనస్ అయ్యే అవకాశం ఉంది, nara lokesh కూడా అరెస్ట్ చేస్తే మైనస్ అయ్యే అవకాశం ఉంది, ఫస్ట్ ఆధారం లేకుండా అరెస్ట్ చేస్తే ప్రజల్లో నవ్వులు పాలయ్యే అవకాశం ఉంది అనేటువంటి విషయంలో వెనక్కి తగ్గాడు అనేది మనకు క్లియర్ కట్గా జరిగిన పరిణామాన్ని బట్టి అర్థమైన విషయం.
ఎస్. అంటే కట్టకార్తీక్, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కొంత ఇంటర్నల్గా నాయకులు చర్చించుకుంది ఏంటంటే కూటమి డెఫినెట్గా అధికారంలోకి వస్తుంది, అధికారంలోకి వచ్చిన తర్వాత వైజాగ్లో భారీగా భూదోపిడీ జరిగింది, భూ కుంభకోణం జరిగింది వైసీపీ హయాంలో, ముందుగా ఇన్వెస్టిగేషన్ చేసేది వైజాగ్ భూ కుంభకోణానికి సంబంధించి అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది.
ఎస్, రాజధాని కట్టలేదు కానీ భూములు కబ్జా చేశారని వాళ్ళ మీద ఆరోపణ. రాజధాని కట్టడానికి సెక్రటరీ కట్టలే, ఒక్క బిల్డింగ్ కూడా కట్టలేదు. ఈవెన్ ఒక సెక్రటరీ కట్టారా, లేదా ఒక అసెంబ్లీ కట్టారా, లేదా ఒక హైకోర్టు కట్టారా? ఇప్పుడు ఏపీ అసెంబ్లీ ఎక్కడుంది? ఆ రోజు చంద్రబాబు కట్టిన బిల్డింగ్లో జరుగుతుంది. ఎక్కడ సెక్రటరేట్ ఉంది? ఈ ఆ రోజు చంద్రబాబు కట్టిన బిల్డింగ్లో కొనసాగుతూ ఉంది. ఎక్కడ హైకోర్టు ఉంది? ఆ రోజు చంద్రబాబు కట్టిన బిల్డింగ్లో కొనసాగుతూ ఉంది.
అవును అవును.
అలా ఒక్క బిల్డింగ్ కూడా కట్టలేని వ్యక్తి కొండలు తవ్వి తన బిల్డింగ్ కట్టుకున్నాడు, కొండలు తవ్వేసి ఒక రాజభవనం కట్టేసుకున్నాడు ఒక ఆరోపణ వైసీపీ ఎదుర్కొంటా ఉంది. అది కాకుండా మొదట్లో విజయసాయిరెడ్డి వైసీపీకి ఇన్ఛార్జిగా ఉండేవాడు. విజయసాయిరెడ్డి అసలు వాళ్ళ కళ్ళను మీకు ఉదాహరణగా చెప్తూ వస్తాను. 2014లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తల్లి ఆ పార్టీ గౌరవాధ్యక్షురాలు విజయమ్మ పోటీ చేశారు వైజాగ్ నుంచి. ఆ రోజు ఆమె ఓడిపోయారు. ఆ రోజు నుంచే వైజాగ్ మీద వాళ్ళ కన్నుంది అనేది మనకి క్లియర్గా అర్థమవుతున్న విషయం. అంటే 2014 వాళ్ళ అధికారంలోకి వస్తున్నారు, విజయమ్మ ద్వారా మన పెత్తనం వైజాగ్లో చెల్లుబాటు కావాలి, మనమే అక్కడ ఎంపీగా ఉండాలని ఆమె పోటీ చెప్పారు.
Okay
తర్వాత అక్కడ వాళ్ళ కుటుంబం నుంచి పోటీ చేస్తే గెలిచే పరిస్థితి లేదని చెప్పేసి వేరే వ్యాపారవేత్తకు 2019లో టికెట్ ఇచ్చినప్పటికీ కూడా పేరుకి అతను ఎంపీగా ఉన్నాడు. ఇన్ఛార్జిగా విజయసాయిరెడ్డి ఉండే ఇన్ఛార్జిగా విజయసాయిరెడ్డి పెత్తనం కొనసాగింది. చివరికి విజయసాయిరెడ్డి మీద అక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యేలు తిరుగుబాటు చేసిన తర్వాత తప్పని పరిస్థితుల్లో విజయసాయిరెడ్డి పక్కన పెట్టి మళ్ళీ వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వైవి సుబ్బారెడ్డిని ఇన్ఛార్జిగా పెట్టారు. అంటే వైజాగ్ మీద వాళ్ళ కన్ను ఎలా ఉంది అంటానికి ఒక రకంగా ప్రశాంతంగా ఉండేటువంటి వైజాగ్లో ఏ రకంగా కబ్జాలకు పాల్పడ్డారు, ఏ రకంగా భూములు కబ్జా చేశారు, ఏ రకంగా కొండలు తవ్వారు, చాలా ఆరోపణలు వాళ్ళ మీద ఉన్నాయి.
okay okay.
దీన్ని ప్రశ్నించడానికి పవన్ కళ్యాణ్ పోయి వాళ్ళు ఏదో చూపిస్తారంటే పవన్ కళ్యాణ్ తిరగనీయకుండా అరెస్ట్ చేసిన పరిస్థితి కూడా మనం గతంలో చూసాం మనం.
Yes yes. అవును.
కట్టా కార్తీక్, మరొక ముఖ్యమైన విషయం, యాక్చువల్గా ఐపీఎస్ల బదిలీ గురించి ప్రస్తుతం మనం మాట్లాడుతున్నాము. ముఖ్యంగా జగన్కి అనుకూలంగా ఎవరైతే పోలీస్ అధికారులు వ్యవహరిస్తున్నారో, ఇటువైపు జగన్కి అనుకూలంగా వ్యవహరిస్తూ ప్రతిపక్షాల మీద విరుచుకుపడుతున్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం వాళ్ళ బదిలీ ప్రక్రియ అనేది గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నాం. ఇటీవలే 15 మంది ఐపీఎస్లు బదిలీ చేశారు. తర్వాత జగన్ గారు పశుపతితో పోల్చారంటూ చంద్రబాబు మీద ఇట్లా అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ఆయనకే నోటీసులు పంపిన పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు రఘురామరెడ్డి గారిని కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి ఈయన్ను కూడా అస్సాంకి బదిలీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇక్కడ మనం పొలిటికల్గా మాట్లాడుకుంటే ఎస్, చంద్రబాబు గారు బీజేపీని కూటమిలోకి తీసుకొచ్చింది దీనికోసమే, ఇక్కడ ఎన్నికలు పారదర్శకంగా వ్యవహరించడం కోసమే. జగన్ ఎంత అరాచకం సృష్టిస్తాడో ఎన్నికల సమయంలో, కాబట్టే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఉంటే ఇక్కడ వ్యవస్థలన్నీ చక్కగా పనిచేస్తాయి. ఈ కారణంతోనే బీజేపీని కూటమిలోకి తీసుకొచ్చారు. ఇది పొలిటికల్గా జరుగుతున్న చర్చ. యాక్చువల్గా ఈసీని మనం శంకించడం కాదు, కానీ యాక్చువల్గా పొలిటికల్గా కొంత ఇంటర్నల్గా జరుగుతున్నటువంటి డిస్కషన్ ఇది. ఏమంటారు?
ఎస్, పొలిటికల్గా జరిగే చర్చను మీరు వివరించారు, కరెక్టే. ఎందుకంటే చాలా రోజులు అనుకున్నారు బలం లేని బీజేపీకి 6 ఎంపీలు లేవటువంటి, 10 ఎమ్మెల్యేలు లేవటువంటి చంద్రబాబు నాయుడు కన్నా బుర్ర ఉందా, ఎందుకు బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నాడు, అది పెట్టుకుంటే మైనార్టీలో మైనస్ అవుతుంది కదా, ఎందుకు బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నాడు అనేది. ఎందుకంటే జగన్ ఇష్టారీతిన పోయే అవకాశం ఉంది, కేంద్ర సహకారం అవసరం, ఏదైనా బీజేపీ ఇన్ఫ్లుయెన్స్ చేయగలటువంటి పెద్ద పార్టీ దేశంలో కాబట్టి ఆ పార్టీని పొత్తులో పెట్టుకోవడం ద్వారా జగన్మోహన్ రెడ్డికి బీజేపీకి ఉన్నటువంటి ఇండైరెక్ట్ స్నేహాన్ని దెబ్బతీసేసి జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్స్ అక్రమాలకు పాల్పడే అవకాశం ఉంది. ఆ విషయంలో పారదర్శకమైనటువంటి ఎన్నికల వ్యవస్థ అవసరం. పారదర్శకంగా ఎన్నికలు జరిగితే తప్ప మంచి ఈ కూటమిని అధికారం తీసుకురాలేమనేటువంటి ఉద్దేశంతోనే చంద్రబాబు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారనేటువంటి జరుగుతున్న పరిణామాన్ని బట్టి అర్థమవుతోంది.
ఎస్,
ఐఏఎస్ ఐపీఎస్ ట్రాన్స్ఫర్ కావచ్చు, రఘురామరెడ్డి ట్రాన్స్ఫర్ కావచ్చు, తర్వాత మీరు అన్నట్టు జగన్కి నోటీసులు కావచ్చు. మీకు ఉదాహరణ చెప్తా, గతంలో ఎలా ఉండేదంటే నంద్యాల బై ఎలక్షన్స్ జరిగే ఒక అంటే చంద్రబాబు నాయుడు అధికారం ఉన్నప్పుడు నంద్యాల బై ఎలక్షన్ జరిగే టైంలో ఇప్పుడు శాడిస్ట్ మాత్రమే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు.
అవును అవును, ఎస్ ఎస్,
కానీ ఆ రోజుల్లో ఈ సీఎంని ఉరిదీసి చంపాలి, నడి రోడ్డు మీద కాల్చి చంపాలి, ఇలాంటి చాలా వ్యాఖ్యల్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు నంద్యాల బై ఎలక్షన్ టైంలో.
అవును అవును,
ఆ రోజు చాలా వివాదాస్పదమైంది. సో ఇప్పుడు ఇది కొత్తగా వివాదాస్పద వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి గారు చేయడం అనేటువంటిది. మీరు జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ కూడా జాగ్రత్తగా గమనించండి.
ఎస్,
స్టేజ్ ఎక్కినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ విమర్శించారంటే మూడు పెళ్ళాలంటూ మాట్లాడతారు, చంద్రబాబు గారిని విమర్శించారు అంటే వ్యక్తిగత విమర్శలకి ఆయన ప్రాధాన్యత ఇస్తూ వస్తుంటారు. వైసీపీ నాయకులు కూడా చాలా ప్రాధాన్యత ఇస్తూ వస్తుంటారు. ఆ పార్టీలో కొంతమంది మంత్రుల మీద బూతుల మంత్రులు అనే పేరు కూడా విమర్శలు కూడా ఉన్నాయి. సరే, ఇవన్నీ వ్యక్తిగత అంశాల జోలికి రాజకీయాలను ముడిపెట్టే పరిస్థితులు.
అవును,
కాకపోతే ఈరోజు ఎలక్షన్ కమిషన్ అలాంటి వాటిని ఉపయోగించే పరిస్థితులు లేదు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డికే నోటీసులు పంపించగలిగారంటే మిగతా పరిస్థితి ఊహించవచ్చు మనం. కాబట్టి దాంట్లో జగన్కే నోటీసులు పంపడంలో క్లియర్ కట్ ఇండికేషన్ ఉంది.
ఎస్,
జగన్మోహన్ రెడ్డి గారు రాంగ్గా మాట్లాడితేనే మేము తప్పుగా తీసుకునేది చూస్తే ఇక మిగతా వాళ్ళు మాట్లాడితే ఊరుకునేదే లేదు అని ఒక హెచ్చరికను పంపడం ఉద్దేశం. కాబట్టి ఖచ్చితంగా చంద్రనాయుడు గారు సీరియస్గా బీజేపీతో పొత్తు పెట్టుకోవడం కూడా ఇలాంటి ఉద్దేశాలు ఉన్నాయి అనేటువంటిది పొలిటికల్గా మనకు కనిపించే మాట.
ఓకే. ఈ బదిలీ వేట్లు వేయటం కావచ్చు, లేదంటే చంద్రబాబు కూటమికి సంబంధించి ఎక్కడ ఎలాంటి అవకాశం ఉన్నా సరే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఎలాంటి వ్యవహారాన్ని నడిపించారో ప్రస్తుతం అంతా గమనిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఎలక్షన్స్ జరుగుతున్నటువంటి ఈ కీలక సమయంలో ఈసీ చాలా నిశితంగా గమనిస్తోంది అని చెప్పి ఈ పరిణామాలు బట్టి మనం భావించాల్సిన అవసరం ఉందా?
ఖచ్చితంగా ఖచ్చితంగా. కానీ రఘురామరెడ్డి గారి అస్సాం ట్రాన్స్ఫర్ విషయంలో మాత్రం క్లియర్ కట్గా గమనించవచ్చు. అని ఒక విషయం, సహజంగా కూడా వాళ్ళు ఎన్నికల సమయంలో ఎవరి మీదైతే ఆరోపణలు ఉన్నాయో వాళ్ళందరినీ వేరే చోట ట్రాన్స్ఫర్ చేస్తారు. ఎవరు వివాదాలుగా దూరంగా ఉంటారో, అంటే అనుమానాలకే ఆరోపణలకే, ఇప్పుడు వాళ్ళంతా దోషులు అని కాదు, వాళ్ళ మీద కేవలం ఆరోపణలు ఉన్నా సరే వాళ్ళని అక్కడ ఎలక్షన్ దూరంగా పెడతారు.
ఓకే.
ఎందుకు వచ్చిన గొడవ? వివాదాలకు దూరంగా ఉండేవాళ్ళు, వివాద రైతులుగా ఉండేవాళ్ళు, అజాత శత్రువులుగా ఉండేవాళ్ళని ముందు పెట్టి ఎలక్షన్ చేస్తారు సహజంగా. ఇప్పుడు వాలంటీర్లను పింఛన్లు పంపిణీ చేయొద్దు అన్నారంటే వాలంటీర్లంతా వైసీపీ కార్యకర్తలు పనిచేస్తున్నారని ఈసీ నమ్మినట్టు కాదు. వాళ్ళ మీద ఒక ఆరోపణ ఉంది, వైసీపీ నాయకులు కామెంట్స్ ఉన్నాయి, మన పార్టీ కోసం ప్రచారం చేయండి అంటూ, వాళ్ళు మా పార్టీ కార్యకర్తలే అంటూ వైసీపీ నాయకులు కామెంట్స్ ఉన్నాయి. కాబట్టి ఎందుకు వచ్చిన గోల, వాళ్ళందరినీ దూరంగా పెడితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఒక ప్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ నడపడం కోసం ఈసీ చేసే జనరల్ ప్రక్రియ ఇది.
ఓకే.
దీంట్లో వివాదాలు తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
కానీ ఇప్పుడు కనపడుతుంది అంటే వన్ సైడ్గా ఏకపక్షంగా గతంలో జరిగినట్టు జగన్మోహన్ రెడ్డి గారికి జరిగే పరిస్థితులు లేవు. ప్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ కోసం ఎలక్షన్ కమిషన్ పనిచేస్తుంది.
యాక్చువల్గా కటకర్తికి మొన్ననే ఇటీవల బీజేపీ ఆంధ్రప్రదేశ్ చీఫ్గా ఉన్న పురంధేశ్వరి గారు కూడా ఒక లేఖ రాశారు ఎలక్షన్ కమిషన్కి. చాలామంది ఐపీఎస్లు ఇంకా జగన్ గారికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు, జగన్ గారికి తొత్తుగా వ్యవహరిస్తున్నారు, ఆయనకు అనుకూలంగా చేస్తున్నారు, ప్రతిపక్షాలకు వ్యతిరేకంగా ఇంకా నడుచుకుంటున్నారు.
అవును,
ఇప్పుడు బదిలీలు చేసినటువంటి చాలా చోట్ల కూడా మళ్ళీ జగన్ గారికి అనుకూలంగానే చాలామంది వచ్చారంట. సో దీన్ని కూడా కొంత మార్చాల్సిన అవసరం ఉంది. ఇలా అయితే ఎలక్షన్స్ వన్ సైడ్గా జగన్ వారి వైపే నడిచే పరిస్థితి అని చెప్పి మళ్ళీ ఇంకొకసారి కంప్లైంట్ ఇచ్చినట్టుగా ఉంది. ప్రస్తుతం ఎలక్షన్ కమిషన్ దీని మీద కూడా దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. అంటే భవిష్యత్తులో, అంటే సమీప భవిష్యత్తులో ఒక వారం 10 రోజుల్లోనే మరిన్ని కీలకమైన బదిలీలు జరిగే అవకాశం ఉండొచ్చా?
ఎస్, ఇక్కడ రెండు కంప్లైంట్స్. ఒకటి పురంధేశ్వరి గారి కంప్లైంట్, రెండు రఘురామ కృష్ణరాజు గారి కంప్లైంట్. పురంధేశ్వరి గారి కంప్లైంట్ ఏంటి? ఇప్పుడు సిఎస్ జవహర్ రెడ్డి గారితో సహా వాళ్ళ ఆరోపణ అయితే జవహర్ రెడ్డి గారితో సహా వాళ్ళు వైసీపీ కోసం పనిచేస్తున్నారు. ఈ పింఛన్ల పంపిణీ వివాదానికి కారణం కూడా ఈ సిఎస్ గారు వ్యవహార శైలే. తర్వాత సెర్పు సీఎండి గారు, ఇలా చాలామంది ఐఏఎస్లు ఐపీఎస్లు వైసీపీకి అనుకూలంగా పనిచేస్తున్నారు ఒక ఆరోపణ బీజేపీ చేస్తూ ఉంది.
ఎస్.
మీడియా అంటే టీడీపీ అనుకూల మీడియా కూడా రాస్తూ ఉంది. దాని మీద కూడా ఐఏఎస్ ఐపీఎస్ సంఘం నోటీసులు ఇస్తూ ఉన్నారు, కోర్టులకు వెళ్తూ ఉన్నారు, ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అది పక్కన పెట్టేసి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చుకునే రైటు ఎలక్షన్ సమయంలో ఎలక్షన్స్ గురించి, ఎలక్షన్కి అనుకూలంగా అంటే అధికార రాజకీయ పార్టీలకు అనుకూలంగా పనిచేసే వ్యక్తుల గురించి మాట్లాడే హక్కు స్వేచ్ఛ అందరికీ ఉంటుంది. ఆ రాజకీయ పార్టీ అధినేతలకు ఉంటుంది ఖచ్చితంగా. పురంధేశ్వరి గారు మాజీ కేంద్ర మంత్రి, ఆమె తక్కువ కాదు. పీసీ ఇవాళ బీజేపీ చీప్గా ఉన్నారు ఏపీలో.
ఓకే.
సో ఇంకా ఆమెకు హక్కు ఉంది, ఆమె కంప్లైంట్ చేసే హక్కు ఉంది, కంప్లైంట్ చేసింది. అది పక్కన పెడితే రఘురామ కృష్ణరాజు గారు ఇంకో సంచలన ఆరోపణ చేశారు.
ఎస్.
డీజీపీగా ఉన్న వ్యక్తి కూడా ఇతను కూడా ట్రాన్స్ఫర్ చేయాలి, అతను కూడా వైసీపీ అనుకూల వ్యక్తి అనేటువంటి ఒక ఆరోపణ చేశారు. కారణం ఏంటంటే చాలామంది మీద చాలా కేసులు పెట్టున్నాయి.
అవును.
ఆ కేసులు ఎన్ని కేసులు ఉన్నాయి, ఎవరి మీద ఎన్ని కేసులు ఉన్నాయో కూడా ఎవరికి తెలియని పరిస్థితి. అని రఘురామ్ ఎగ్జాంపుల్గా రఘురామ కృష్ణరాజు గారి మీద
సో ఆయన కూడా కోర్టును ఆశ్రయించి తన మీద ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది కదా. ఎందుకంటే నామినేషన్ ప్రక్రియలో కేసుల ప్రస్తావన కంపల్సరీగా పేర్కొనాలి, ఎన్ని కేసులు ఉన్నాయో ఖచ్చితంగా పేర్కొనాల్సిన అవసరం ఉంది.
ఎస్ ఎస్ ప్రతి వ్యక్తి తన మీద ఎన్ని కేసులు ఉన్నాయో నామినేషన్ పత్రం రాయాలి. కానీ ఎవరికి తన మీద ఎన్ని కేసులు ఉన్నాయో తెలియని పరిస్థితి.
అవును.
రఘురామకృష్ణరాజు గారి మీద 13 పైన కేసులు ఉన్నాయి అని తెలిసింది. అది డీజీపీకి లెటర్ రాశారంట, నా మీద ఎన్ని కేసులు ఉన్నాయో చెప్పండి అని చెప్పేసి. ఆ డీజీపీ స్పందించలేదు. ఆయన కోర్టు పోయి సమాచారం తెలుసుకోవాల్సి వచ్చింది. ప్రతి ఒక్కరు అలా చేయాలంటే సాధ్యమా అంటే మరి ఎంతవరకు సాధ్యం? రేపు నామినేషన్ వేస్తారు, వాళ్ళ మీద ఉన్న వాళ్ళకి తెలిసిన కేసులు నమోదు చేస్తారు, తర్వాత ఇంకా కేసులు ఉన్నాయని చెప్పి వాళ్ళ నామినేషన్ కనుక పక్కకు పోతే అది ప్రతిపక్షానికి ఎంత దెబ్బ అవుతుంది. కాబట్టి ఒక ప్రీ ప్లాన్ షెడ్యూల్ ప్రకారం డీజీపీ ప్లాన్ చేస్తున్నారు, వైసీపీ పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారు ఒక రాజకీయ ఆరోపణని రఘురామకృష్ణరాజు గారు పెట్టారు. సో ఈ అన్ని ఆరోపణలు ఎలక్షన్ కమిషన్ పరిగణలో తీసుకోవాలి.
ఇంకొక ముఖ్యమైన విషయం కట్టా కార్తీక్, వాలంటీర్ల వ్యవస్థ గురించి ఒకసారి మనం ఇక్కడ మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లు యాక్చువల్గా ఇప్పుడు గతంలో మీరు ఎట్లయితే పింఛన్లు ఇస్తున్నారో మీరు మీ విధులకు దూరంగా ఉండాలని చెప్పి స్పష్టం చేయడంతో వాలంటీర్స్కి సంబంధించి ఎలాంటి రాజకీయం నడిచిందో మనం చూసాం. చాలామంది వైసీపీ నాయకులు మీరు వాలంటీర్లుగా రాజీనామా చేయండి, వైసీపీ కార్యకర్తలాగా మీరు మారిపోండి, పార్టీ కోసం పనిచేయండి అని చెప్పి పిలుపునిచ్చిన పరిస్థితి కూడా చూసాం. సో ఇప్పుడు వీళ్ళు రాజీనామా చేస్తే డైరెక్ట్గా ఓటర్లతో అటాచ్మెంట్ పెట్టుకుంటే గనక ఏంటి పరిస్థితి? దీని మీద కూడా నిశ్చితంగా ఎన్నికల సంఘం పరిశీలించాల్సిన అవసరం ఉందా లేదా?
అంటే ఇక్కడ వాలంటీర్లు కూడా కొంత తిరుగుబాటు చేస్తున్నారు వైసీపీ మీద, బలవంతపు రాజీనామాలు చేయించి బలవంతంగా వాళ్ళని రాజకీయాల్లో పోస్తున్నారండి. కొంతమంది వాలంటీర్లు వాళ్ళు ఇష్టారీతిన పోతే అదొక రకం, కొంతమందిని బలవంతం చేసి వైసీపీ ఇప్పుడు మీకు ఉద్యోగం ఇచ్చిందే మా పార్టీ కోసం పనిచేస్తారని ఎన్నికల టైంలో ఇప్పుడు పేరు నాని ఆడియో వాయిస్ మనం వినిపించాం లైవ్లో కూడా. తర్వాత అంతకుముందు వైసీపీ ఎమ్మెల్యే మాట కానీ వాలంటీర్లు అంతా రాజీనామా చేసి వైసీపీ కండువాలు కప్పుకొని ప్రచారానికి వెళ్ళండి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాబోతున్నారు, మళ్ళీ మీ అందరినీ వాలంటీర్గా నియమించబోతున్నారు, ఏంటి ఏం ఇండికేషన్స్ జనంలోకి మీరు పంపించదలుచుకున్నారు?
అవును.
ఒక్కసారి ప్రభుత్వ జీతం అంటూ తీసుకున్న తర్వాత వాళ్ళు రాజకీయాల దూరంగా ఉండాల్సిందే. వాలంటీర్లు కూడా ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఈరోజు రాజకీయ పార్టీ స్వార్థాల కోసం మీరు రాజకీయాల్లోకి వెళ్తే లైఫ్ లాంగ్ మీకు మచ్చ ఉండిపోతుంది. మీరు కేరళ వాలంటీర్ లెక్క ఉండండి, మీరు రాజకీయాలకు దూరంగా ఉండండి.
Okay.
మీ మీద మచ్చ కనుక పడితే, మీ మీద ఎలక్షన్ కోడ్ కేసు కనుక పడితే లైఫ్ లాంగ్ గవర్నమెంట్ ఉద్యోగానికి మీరు దూరం అయిపోతారు. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని కావాలని కొంతమంది రాజకీయాల కోసం వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు, వాటికి మీరు లొంగకండి. జిల్లాకి కలెక్టర్ ఎలానో మండలానికి ఎంఆర్ఓ అలానే, ప్రతి 50 ఏళ్లకు వాలంటీర్లు అలానే. మీరు 50 ఏళ్ళకి కలెక్టర్, మీరు 50 ఏళ్ళకి ఎంఆర్ఓ, మీరే 50 ఏళ్ళకి ఎండిఓ, అన్నీ మీరే. ప్రభుత్వ జీతం తీసుకున్న తర్వాత మీరు ఒక అధికారి, అధికారులకు బిహేవ్ చేయండి, ప్రభుత్వం కోసం పనిచేయండి, పార్టీ కోసం కాదు. Government is continuous process. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఉండొచ్చు, రేపు చంద్రబాబు గారు రావచ్చు, లేదు జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి రావచ్చు. ఎవరు అధికారంలోకి వచ్చినా ప్రభుత్వ బాధ్యతను మాత్రమే, ప్రభుత్వ జీతం తీసుకుంటూ, అంటే ప్రజలు ట్యాక్స్ రూపంలో ప్రభుత్వాన్ని చెల్లించే డబ్బుని జీతంగా తీసుకుంటూ మీరు ఉన్నారు కాబట్టి ప్రజలకి ప్రభుత్వానికి మాత్రమే మీరు జవాబుదారీగా ఉండాలి.
Yes yes. Okay. Right.
రాజకీయ పార్టీల కోసం పనిచేయొద్దు అనేటువంటి ఒక పిలుపుని మనం కూడా ఇవాళ లైఫ్లో స్పాయిల్ అయ్యే ప్రమాదం ఉంది. మరి.
యా, చూద్దాం కట్టా కార్తీక్. మొత్తానికైతే ఎలక్షన్ కమిషన్ తీసుకుంటున్న నిర్ణయాలు ప్రస్తుతం సంచలనంగా మారుతున్నాయి. ఎందుకంటే జగన్కు అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి ఐపీఎస్లకు సంబంధించి బదిలీ వేటు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గతంలో చాలా బదిలీలు జరిగాయి. ఇప్పుడు కొల్లి రఘురామరెడ్డి నిన్న ఏదైతే కాల్చివేత ఘటన జరిగిందో, ఆధారాల ధ్వంసం కేసుకు సంబంధించినటువంటి పరిస్థితి ఉందో, ఆ కొల్లి రఘురామరెడ్డిని ఆయన స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబును అరెస్ట్ చేసింది ఆయనే. చాలా కీలకంగా సీట్లు ఏర్పాటైన తర్వాత ప్రతిపక్షాల మీద ఏ రకంగా ఆయన వ్యవహరించారో, ఆయన వ్యవహార శైలిందో చూసాం. అలాంటి వ్యక్తినే అసోంకు బదిలీ చేసినటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో మొత్తం రాజకీయం మరింత వేడెక్కిన పరిస్థితి కనిపిస్తుంది. మరింత బదిలీలు జరిగే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి జగన్కు షాకుల మీద షాకులు ఈసీ ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది.